తెలంగాణలో భారీగా ఐఏఎస్ల బదిలీలు జరిగాయి. నలభై నాలుగు మంది ఐఏఎస్లు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జీఏడీ ముఖ్య కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి, జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలిని నియమించింది. ఈ మేరకు సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా one TV news correspondent Deva అందిస్తారు. చెప్పండి దేవా.
కవిత, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్గా ఐఏఎస్ అధికారి ఆమ్రపాలిని తెలంగాణ సర్కారు నియమించింది. ఇక ఈ మేరకు తెలంగాణ సీఎస్ శాంతికుమారి కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఆమ్రపాలితో పాటు మొత్తం నలభై నాలుగు మంది ఐఏఎస్లకు రేవంత్ రెడ్డి సర్కారు స్థానచలనం కల్పించింది. ఇక జీఏడీ ముఖ్య కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి, కార్మిక ఉపాధి శిక్షణ శాఖ ముఖ్య కార్యదర్శిగా సంజయ్ కుమార్, పశుసంవర్ధక శాఖ ముఖ్య కార్యదర్శిగా సవ్యసాచి ఘోష్, యువజన సర్వీసులు పర్యాటక క్రీడల శాఖ ముఖ్య కార్యదర్శిగా వాణిప్రసాద్ను నియమిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక ఈ మేరకు చేనేత హస్తకళల ముఖ్య కార్యదర్శిగా శైలజా రామయ్యర్ను ప్రభుత్వం నియమించింది. దీంతో పాటు హ్యాండ్లూమ్స్ టీజీసీఓ హ్యాండ్ క్రాఫ్ట్స్ ఎండీగా ఆమెకు అదనపు బాధ్యతలు కూడా అప్పగించింది. ఇక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ సందీప్ కుమార్ సుల్తానియాను ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించిన ప్రభుత్వం ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శిగా అదనపు బాధ్యతలను కూడా కట్టబెట్టింది. ఇక మరో ఐఏఎస్ అధికారి అహ్మద్ నదీంను అటవీ పర్యావరణ శాఖల ముఖ్య కార్యదర్శిగా నియమిస్తూ సిఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. అదేవిధంగా అహ్మద్ నదీంకు టీపీటీఆర్ఐ డీజీ డీజీగా కూడా అదనపు బాధ్యతలు బాధ్యతలు కూడా అప్పగించారు. ఇక సయ్యద్ అలీ ముర్తాజా రిజ్వీని కమర్షియల్ టాక్సెస్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు బదిలీ చేశారు. రవాణా శాఖ కమిషనర్గా వ్యవహరిస్తున్న డాక్టర్ జ్యోతి బుద్ధప్రసాద్ను కూడా రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖకు బదిలీ చేస్తూ ఇలాంబరితిని రవాణా శాఖ కమిషనర్గా కూడా నియమించింది. అయితే ఇలాంబరితి బాధ్యతలు స్వీకరించే వరకు రవాణా శాఖ కమిషనర్గాను అదనపు బాధ్యతలు నిర్వహించాలని డాక్టర్ జ్యోతి బుద్ధప్రసాద్కు ప్రభుత్వం సూచించినట్లు సమాచారం. కవిత, కెమెరామెన్ శ్రీనివాస్తో దేవా, one TV news, Hyderabad.